Welcome to S N Channel. ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరణ, టీఏఎన్హెచ్ఏ సభ్యులతో మంత్రి దామోదర రాజనరసింహ చర్చలు సఫలం. సమ్మె విరమిస్తున్నట్టు ప్ర- ప్రైవేట్ ఆసుపత్రుల ప్రకటన. రాష్ట్రంలో ఆరోగ్య సేవలు తిరిగి యథావిధంగా కొనసాగుతాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రకటించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి భారీ బకాయిలు రావాలని ఈ నెల పది నుంచి ప్రైవేట్ ఆసుపత్రులు సమ్మెకు దిగిన విషయం తెలిసిందే. బకాయిలతో తమకున్న మరిన్ని డిమాండ్లపై పరిష్కరించాలని ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశాయి. ఈ నేపథ్యంలో సోమవారం జూబ్లీహిల్స్ ఆరోగ్య ట్రస్ట్ కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, శాఖ కార్యదర్శి Christina, trust C E O Shivashankar, Telangana network ఆసుపత్రుల సంఘం సభ్యులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లా మంత్రి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాజకీయాలకు అతీతంగా విద్య, వైద్యానికి నిధులు విడుదల చేస్తామని ప్రకటించారు. ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీకి గతంలో సగటు ఏడాది సగటున ఐదు వందల కోట్లు చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు చెల్లించామని గుర్తు చేశారు. మరో ఆరు నెలలు బకాయి లేకుండా చేస్తాం. ప్యాకేజీల ధరను రెండు వేల పదమూడు తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం ఏర్పడిన అనంతరమే రివైజ్ చేశాం. ఆసుపత్రులు లేవనెత్తిన అభ్యంతరాలు పరిశీలించేందుకు కమిటీ ఏర్పాటు చేసి సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. సోమవారం రాత్రి నుంచే సమ్మె విరమిస్తున్నామని టీఏఎన్హెచ్ఏ అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రా- రాకేష్ ప్రకటించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.